Sudarshanavani YouTube channel ప్రేక్షకులకి స్వాగతం. మనకు గృహ నిర్మాణంలో పూర్వకాలం నుంచి కూడా అనుసరిస్తూ ఉంటాము. రెండు తలుపులు ద్వారానికి తప్పకుండా ఉండాలా అనేది ఒకటి, లేక రెండు తలుపులు ద్వారానికి ఉండటం వలన భార్యాభర్తల అన్యోన్యత బాగుంటుందా అనే ప్రశ్న. ఈ ప్రశ్న చాలా బాగుంటుంది అందరికీ అర్థమయ్యే విధంగా. సో దీని గురించి మనం ఒకసారి విశ్లేషణ చేసుకుంటే, ఇటీవల కాలంలోనే మనకి ఇక్కడ విజయవాడ నగరంలో ఒక గృహ నిర్మాణము ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్కి వచ్చింది. సుదర్శన వాణి ద్వారా గత 8 నెలల నుంచి ఫాలో అవుతూ ప్రతి అంగుళం అంగుళం కూడాను విదిక్కులో ఉండేటువంటి గృహం, 124 డిగ్రీలో ఉండే గృహం నిర్మాణం అనేది మనకు ఫినిషింగ్ స్టేజ్కి వచ్చేసింది ఆల్మోస్ట్. అయితే వీళ్ళు విదిక్కులో ఉన్నా కానీ సుదర్శన వాణిని గత 2 సంవత్సరాల నుంచి ఫాలో అవుతూ పూర్తిగా మనం వాస్తు శాస్త్ర ప్రకారంగా పరిపూర్ణంగా ఉండాలండి, మళ్ళీ ఎటువంటి లోపాలు ఉండకూడదు, ఇబ్బందులు పడకూడదు, పిల్లలు కానీ వాళ్ళు కానీ అందరూ బాగా ఉండాలని చెప్పేసి పాపం వాళ్ళు సహకరించారు. వాళ్ళకి అదే విధంగానే మనం సజెషన్స్ ఇస్తూ విజయవాడ వచ్చినప్పుడల్లా రాకపోయినా కానీ ఏ స్టేజ్లో రావాలో ఆ స్టేజ్లో వస్తుంది. ప్రతిసారి కూడా మనము చాలా జిల్లాలు తిరుగుతూ ఉంటాము. కొంతమంది అనుకుంటూ ఉంటారు ఇక్కడికి వచ్చినా రాలేదు అనేది. అట్లాంటి భావన లేకుండా ఎప్పుడు రావాలో అప్పుడు వస్తూ మిగతా సందర్భాల్లో వాళ్ళు వాట్సాప్లో వీడియోలు పెడుతూ నాకు ఇమేజెస్ పంపిస్తూ ఈ స్టేజ్లో ఉందని ఫోన్లో సంప్రదిస్తూ చక్కగా ఫాలో అయినారు. అయితే వారి యొక్క గృహంలో మనం జాగ్రత్తగా చూస్తే సాధారణంగా మనకు గృహ నిర్మాణం ఏర్పాటు చేశాక ఈ తలుపులు పెట్టే చోట చాలా ప్రాబ్లమేటిక్గా ఉంటుంది. ఇప్పుడు అంతా కూడా గత 20 సంవత్సరాల నుంచి ఫ్లషింగ్ డోర్స్ అని వచ్చేస్తున్నాయి. ఫ్లషింగ్ డోర్స్ అంటే కంప్యూటర్లో ఇది చేసి కంప్యూటర్ ద్వారా ప్రెస్ చేసి మిషన్తో ప్రెస్ చేసి అటు ఇటు డెక్లం షీట్ వేస్తున్నారు. అవి 4 ఏళ్లకు 5 ఏళ్లకు చీలుతూ ఉన్నాయి. అసలు శాస్త్రంలో చెప్పింది ఏమంటే ద్వారాలకు రెండు తలుపులు ఉండాలి సపరేట్ సపరేట్గా. ఏ విధంగానైతే భార్యాభర్తలు అన్యోన్యంగా జీవించాలి అని అనుకుంటే వాటికి రెండు తలుపులు ఈ విధంగా ఓపెన్ చేసినట్టు అందులో సుఖ సంసారం ఉంటుంది. అంటే ఎటువంటి ఇబ్బందులు అరమరికలు లేకుండా, ఎటువంటి విభేదాలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా, ముఖ్యంగా అట్లాంటి మనస్పర్ధలు లేకుండా ఉండేటువంటి స్థితిగతుల్లో నివాసం ఉండాలంటే ద్వయం అంటే రెండు తలుపులు ఉండేటువంటి ద్వారాలను ఏర్పాటు చేయాలి. ఇక్కడ మామూలుగా అందరం చూసుకుంటాం, విధికుల్లో ఉండే ద్వారం అదేమో పూర్తి ఈశాన్యంలో పెట్టాము. ఇది వచ్చేసరికి బుధగురు స్థానంలో చూసారు కదా, మెయిన్ డోర్ రెండు తలుపులు ఏర్పాటు చేసాము. సరే, దీనికి ఫినిషింగ్ వరకు ఏదో చెప్పాము, దాని ప్రకారం వెళ్తున్నారు. అయితే ఇక్కడ బెడ్రూమ్ కూడా మనం రెండు తలుపులు ఏర్పాటు చేస్తాం. చూసారు కదా, ఇక్కడ చూడండి చక్కగా రెండు తలుపులు ఉంటాయి. అది చాలా నీట్గా మొన్న 9 ఇంచెస్ వాల్ థిక్నెస్ పెడితే ఇట్లా చక్కగా ఫ్రీగా ఓపెన్ అవుతుంది. అదే కనుక ఇది మొత్తం ఒకటే తలుపు పెడితే, ఇటు పెడితేనేమో అది ఇక్కడ దాకా వస్తుంది, ఇక్కడ పెడితే ఇక్కడ పెట్టి చూస్తే కిటికీ దగ్గరకు వచ్చి ఆగింది, కిటికీ క్లోజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
కానీ మనకేమిటంటే ఈ విధంగా సింగిల్ తలుపు కాకుండా డబుల్ డోర్ ఏర్పాటు చేయడం వల్ల ఈ ఫ్రీ స్పేస్ చాలా మంది అంటారు, లేదంటే ఈశాన్యం మూతపడింది కదా, మూతపడింది అంటారు. ఈశాన్యం ఈ తలుపు వేసినందువల్లగా మనకి మూతపడేది ఏం లేదు. దృష్టి తలుపులో ఈశాన్యం మూతపడడం వల్ల మనకి డబ్బులు వచ్చేది లేదు, పోయేది లేదు. మిగతా ప్రమాణాలన్నీ కూడా పాటిస్తూ ఉండాలి. కాబట్టి ఈ తలుపు చక్కగా ఫ్రీగా ఉంటుంది. పూర్వంలో చేసేవాళ్ళు ఇవన్నీ కూడా రెండు తలుపులు ఉండేటువంటివి. ఈ బెడ్రూమ్ అట్లాగే తీసుకున్నాము. అదేవిధంగా ఇటువైపు మనం జాగ్రత్తగా గమనిస్తే ఇక్కడ ఉండేటువంటి మాస్టర్ బెడ్రూమ్ కూడా రెండు తలుపులు తీసుకున్నాము. ఇక్కడ ఈ బెడ్రూమ్ మొత్తం ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చేసాము. చక్కగా రెండు తలుపులు ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నాము. పూర్తి వాస్తు ప్రకారంగా ఈ గృహం పరిపూర్ణంగా ఇట్లాగే విజయవాడలో ఇంకో రెండు గృహాలు కూడా నడుస్తున్నాయి. ముఖ్యంగా ఇది అందరూ గమనించవలసింది, మనకు విధిక్కులలో ఉండేటువంటి ఫ్లాట్లు, విధిక్కులలో ఉండేటువంటి ఫ్లాట్లు ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాము. చక్కగా వాష్ ఏరియా కానీ ఇవన్నీ కూడా చాలా సక్రమంగా రావడం జరుగుతుంది. కాబట్టి గృహ నిర్మాణం ఏర్పాటు చేసినప్పుడు అందులో ఉండేటువంటి తలుపుల దగ్గర కూడా మనం చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఎట్లా పడితే అట్లా కట్టడం అట్లా చేయకూడదు. ఈవెన్ పైప్ లైన్స్ కావచ్చు, అన్నీ కూడా మనం జాగ్రత్తలు తీసుకుంటూ శాస్త్ర ప్రకారంగా ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళకు మనం ఈ సజెషన్స్ అన్నీ కూడా అందజేయడం అనేది జరుగుతుంది. కాబట్టి నిర్మాణాల్లో లోపాలు లేకుండా అందరూ కూడా సుఖంగా మానసిక ప్రశాంతతతో ఆరోగ్యంగా జీవించాలంటే గృహం అనేది ప్రధాన కారణం అంటాడు. అందుకని పూర్వంలో మన పెద్దవాళ్ళు చెప్పుండేవాళ్ళు, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు. ఒక ఇల్లు కడితే ఆ గృహంలో ఉండే వారందరూ కూడా సుఖంగా ఉంటారు. ఒక పెళ్లి కనుక సక్రమంగా జరిగి వాళ్ళిద్దరు అన్యోన్యంగా ఉంటాయి, రెండు ఫ్యామిలీస్ రెండు కుటుంబాలు కూడా హ్యాపీగా ఉంటాయి. కాబట్టి గృహం అనేది జీవితాన్ని మార్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ గృహాన్ని మనం చాలా పద్ధతి ప్రకారంగా, వాస్తు నియమాల ప్రకారంగా, డిగ్రీస్ ప్రకారంగా అన్నీ కూడా జాగ్రత్త చేసుకుంటూ ఎవరైతే మీకు వాస్తు గురువులు ఉంటారో ప్రతి విషయాన్ని మనం అడగాలి. ఎందుకంటే మనం నివసిస్తున్నాము. అయ్యగారు వెళ్ళిపోతారు ప్లాన్ ఇచ్చిన తర్వాత, మేస్త్రి వెళ్ళిపోతాడు, బిల్డర్ వెళ్ళిపోతాడు, ఇంజనీర్, కానీ నివసించేది యజమాని. ఆ యజమాని సుఖంగా ఉన్నట్టు మనం అడిగి తెలుసుకొని అడుగుతూ ఉంటే తద్వారా మాత్రం వాళ్ళకి ఆ గృహంలోని లోటుపాట్లు జరుగుతూ ఉంటాయి. ఆ లోటుపాట్లు లేకుండా వాళ్ళతో సంప్రదించి సరైన నిర్మాణాలు ఏర్పాటు చేస్తేనే మంచి గృహాలను మనం తయారు చేయగలుగుతాం. కాబట్టి ఇట్లాంటి తలుపుల దగ్గర సూచనలు కూడా మనం తీసుకోవటం మంచిది. జై శ్రీమన్నారాయణ.